చాలా మంది కొడుకులు కావాలంటే కొడుకులు వచ్చింది, బిడ్డలు కావాలంటే బిడ్డలు వచ్చింది.
వాడు పక్కున్నాడు, కొడతాడు. చూస్తాను.
వీళ్ళ అయ్యకి ఏర్పాటే ఆ పిల్ల తండ్రికి. కూర్చో
కూర్చుంటారు.
ఎవరింట్లో ఉండకుండా
దా ఆధార్ రా.
డోర్ క్లోజ్ చేయి. డోర్.
కూర్చోవాలి. వాటర్ ఇవ్వన్నా ఇస్తాను. ఆ డోర్ వేసి
ఇట్లా చేయాలి, అందరు కవర్ అయితే అట్లా తీసుకోవాలి. అట్లా అందరినీ ఎప్పుడే నువ్వు అట్లా చేయవు. నువ్వు
కూర్చోండి.
కవర్ కావాలి, అందరు కవర్ కావాలి.
ఇంట్లోకు అందరు ఇంట్లో
పటేల్ పక్కన ఎంతమంది ఉంటే అంత హ్యాపీ.
మూడు మనకెళ్ళి అంటే నువ్వు ఏడలేదు చిన్నప్పుడు, అంతున్నప్పుడు ఏడలేదా?
నాకు తెలియదు.
నీకు తెలియదు అయిపోయాయి. మరి మళ్ళీ మళ్ళీ ఆ పిల్లకు అనుకుందాను ఎందుకంటున్నావు? అట్టిగా ఇప్పుడు వరెత్తారు అట్లా ముందే తెలిసి మీ తాళ్లపేట కాడ అంటే సత్తవాడు కాదు, సత్తవాళ్ళకు ఉంటారు మస్తు మంది, కానీ చాలా గట్టి శరీరం.
అక్కడ కూర్చోండి,
వాత వచ్చిందని నాకు మరి వెంకటేశ మహేశ ఎవరో చెప్పిండ్రు,
కూర్చోండి.
ఇద్దరు ఎవరో ఒక్కరు చెప్పినట్టున్నారు. నాయన పరిచయంలో పడ్డా, అరే గంట గట్టి శరీరంకు వాతం ఎట్లా వస్తుంది అని
ఇట్లా జరుగు.
విన్నారా అమ్మ? అంత గట్టి శరీరానికి వాతం ఎట్లా? అయితే ప్రతి ఊళ్ళే ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఒక ఈర్ష్య గుణం అనేది ఉంటుంది. ఆ గుణమే వస్తుంది అందులో. ఎవ్వరన్నా ఇప్పుడు మహేష్ ఉన్నాడు, ఆయన ఒక గడియ పుట్టింది చెప్తాను. వెంకటేష్ ఉన్నాడు, ఈయన ఒక గడియ పుట్టింది. మీరు అందరూ ఏమంటారంటే మహేష్ మంచోడు అంటారు. ఈ పటేల్ ఏమంటారంటే వెంకటేష్ మంచోడు అంటారు. వెంకటేష్ దగ్గర ఏముంటుంది, ఒకవేళ ముంచినా కానీ ఇద్దరిని తెలుస్తాడు. మహేష్ వీడిని ముంచుతాడు, వాడిని తెలుస్తాడు. అంతేనా? ఇది కూడా
రవి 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 కొడుకు మొన్న రాలేదా?
రవి కొడుకు
డైరెక్టర్
రవి కొడుకు
నేను కూడా ఒకసారి
అంతేనా?
ఆధార్
సేవ్ చేసుకున్నాడు మన దగ్గర.
కటింగ్ వచ్చి కటింగ్ వచ్చిన ఒకసారి వచ్చి కటింగ్ చేసిన.
ఇంటికి వచ్చిన రెండు మూడు సార్లు
చేసినావా?
సేవ్ చేసుకున్నాడు ఫోటో.
చేసుకున్నావా?
కాదు, వాళ్ళిద్దరు అన్నదమ్ముల గుణాలు చెప్తున్నా. ఆయన ఆ గల్లెలు పుట్టిండు, ఈయన ఈ గల్లెలు పుట్టిండు. పటేల్ నచ్చితే మాత్రం ఎవరు నస్తారు? ఎవరు నస్తారు? ఇప్పుడే చెప్తే మరి.
వెంకటేశ్వర.
వెంకటేశ్వర అసుంటోడు ప్రజానాయకుడు అయితే సర్పంచ్, ఎంపీటీసో, మండల ప్యాంటో, జెడ్పీటీసో, ఎమ్మెల్యేనో, ఇట్లా ఎంపీఓ ఏదైతే ఏందో ఒక అధికారం అనేది ఉంటే కొన్ని మంచి పనులు జరుగుతాయి. అంటే ఖతర్నాక్ గుణం ఉన్నది, మన అయ్యకు భయపడిన గుణం ఉన్నది. కొంతవరకు న్యాయాన్ని నిలబెట్టి అడిగే శక్తి ఉంది. దాన్ని దేవుడు మెచ్చుకుంటాడు, దాన్నే దేవుడు మెచ్చుతాడు. అదే దేవుడు మెచ్చుతాడు. కానీ దాంట్లో ఏమున్నది, ఎంతవరకు అడగాలి ఎంతవరకు అడగద్దు అనే ఆలోచన తనకు రాదు అసలు. అది అతి పోతుంది. అతి ఎందుకు పోతుందంటే నీ అసలు వాళ్ళు అందరూ 10 మంది ఆయన అనుకున్నారు కదా, ఆయనకు ఒక నమూనా, ఆయన కుటుంబాన్ని విడిచిపెడుతుంది. దురాశ మోపైతుంది, దురాశ దుఃఖం చెడు అట్లా. మరి అంత మంచి ప్రజాసేవకుడే కదా అమ్మ, అటెందుకు దురాశ పోతుండు? మీ ఊరు కొరకు ఒక ఎమ్మెల్యేనైనా మండల పంచాయతీ జడ్పీటీసీ గ్యారంటీ అడుగు, ప్రజలకు భయపడకుండా అడుగు.
కూర్చో.
అదే చాలా మంచి గుణం, అది చాలా పుణ్య కార్యక్రమం.
రారా.
పెద్ద సేవకుడే, సేవకునికే అట్లా అసలు ధైర్యాలు వస్తాయి. అది చాలా పుణ్యం. ఎన్ని పాపాలున్నా మాయమవుతాయి, గ్యారంటీ పేరు కట్టదు. కానీ అది ఎప్పుడో ఒకరు వస్తుంది, రాదనేది. అట్లా నేను అడుగుతూనే ఉన్నా, నాకు ఇప్పుడు వచ్చింది. అందుకొకే పటేలు ఏంటమ్మా నాకు యాద ఏంటిది నిన్న ఏమంటే మొన్న నువ్వు వచ్చింది పటేలు ఆశ్రమం,
పటేల్ గారి ఆశ్రమం పరమాత్మ ఆశ్రమం.
పటేల్ ఆశ్రమం అనేది పెట్టుకున్నా. అట్లా ఇప్పుడు కొన్ని ఆశ్రమాలు, మా ఊరు పద్మశాలి, ఆ పిల్లని పేరు, వాళ్ళ అన్న పేరు ఏదో శంకరు, ఆ పొరం పేరు నాకు యాదికి రాదు, అట్లా తిరగడు. ఆ పిల్లలు మహేష్ గదలు పుట్టిండు. అది ఎప్పుడో ఒకరు వస్తాడు అయ్యారని ఒకసారి ఎందుకో మా ఇంటికి వచ్చిండు. అది అసలు ఊళ్ళోకి వస్తే రాడు, ఎవరి మీద పోడు. ఎందుకు వచ్చిండో దేవుడు ఎందుకు తోలిండో ఆ నాలుగు దూరం నమశివాయుడు. అదే ఆసారాం బాపూజీకి బాంబేలో ఆ పొల్లడు ఆ గురువు దగ్గర శిష్యుడు అయిండు. శిష్యుడు మా ఇంటికి వచ్చిండు ఆ పుస్తకం పట్టుకొని నాకు ఇచ్చింది. ఏంటి కూడా పడ్డ పెద్ద గురువు, నాకు కొన్ని వేల ఆశ్రమాలు ఉన్నాయి అన్నాడు. వేల ఆశ్రమాలు ఉన్నాయి, 5-6 ఏళ్ళ కింద ముచ్చటమ్మ ఇది. అయితే మొన్న అంటే 28వ తారీఖు నాడు నెలకొక్క బుక్ పంపుతాడు మా ఇంటికి, పోస్ట్ వస్తుంది బొంబాయి నుంచి. అయితే మొన్న 28 తారీఖు నాడు వచ్చింది, 29 తారీఖు నాడు పుట్టినరోజు. అలా కిటికీలో పెట్టిండు వాళ్ళు తీసుకొని పోస్ట్ ఆయన పిల్లలు తీసి. నేను ఆ కవర్ తీసి చూసిన, ఆయన గడ్డం అది మంచిగా ఉంటుంది, ఆయన జైలులో ఉన్నాడు ప్రస్తుతం. వెనక మళ్ళీ పోయి మళ్ళీ మనకు చూసారు కదా, అన్ని ఆశ్రమాలు పెట్టింది, అన్ని బొమ్మలు ఇట్లా మంది ఇట్లా కూర్చున్నారు. ఏం చేస్తారంటే ఇది చర్చించుకుంటారు, దీని ఫోటో తీస్తారు, ఆడ పెడతారు, ఇది తాళ్ళపేట ఆశ్రమం అని ఫోటో పెట్టి దాన్ని మ్యాట్ రాస్తారు. దాంట్లో మ్యాట్ ఏంటంటే ఎవరికైనా జరిగితే ఇది జరిగిందని చెప్పుకుంటారు, లేకుంటే దేవుని ఇట్లా మొక్కాలి, పిల్లలు మన పిల్లల్ని ఇట్లా తీసుకుపోవాలి, ఇట్లా ముచ్చట మంచిగా మాట్లాడాలి అనేది చెప్పుకుంటారు. ఎవరికోళ్ళు చర్చించుకుంటారు, సెల్ ఫోన్ తీయద్దు పిల్లలకు అని ఇట్లా మంచి ముచ్చట్లు చెప్పుకుంటారు. మన దగ్గర ఇట్లా ఏకనామంతో నడుస్తుంది, మనం ఒక్క ఆశ్రమాన్ని ఎందుకు పెట్టుకోవద్దు అన్న ఆలోచన నాకు వచ్చింది. సాయంత్రం అయింది, అవర్ దాకా మంది ఉన్నారు. అప్పుడు సాయంత్రమే నేను తయారు కాకుండా ఆలోచించాను, రేపైనా పుట్టినరోజు 29 తారీఖు మొన్న ఈ పిల్లకి ఇచ్చిన పుష్ప నాకు రేపు పుస్తకం ఇయ్యి అన్న, ఈ పిల్లలు చెప్పలే. సరే అని అంటే పిల్లలు పుష్ప ఇచ్చే పుస్తకం చూపెట్టిన అందరు, ఇగో ఇతను మా దగ్గర కష్టాలకు బిడ్డలు కావాలంటే బిడ్డలు, కొడుకులు కావాలంటే కొడుకులు, చాలామందికి అయినాయి.
పెట్టాలా?
కాన్పులు కాని వాళ్ళ కాన్పులు, పిల్లలు నయం. అగో మహేష్ అయితే ఊరికే ఇప్పుడు వీడియో తీస్తాడు, వాళ్ళు మంది మస్తు మంది చెప్పుకుంటారు. ఆడవాళ్ళకు కొంచెం వ్యవస్థ లోపల చేంజ్ ఉంటుంది కాబట్టి కొన్ని గడ్డలు అవి ఇవి కొంచెం గుణం ఉంటుంది బాధలు, అవన్నీ కూడా మాయమే, అవన్నీ కూడా మాయమే. ఇవాళ మేము ఇప్పుడు 3 అక్కల బ్రాంచ్ 4వ ఈరోజు ఆడ కూడా చర్చ నాకు జరిగిందని చెప్పుకున్నారు ఒకరు జరిగినాయి. ఇటుకే మేము రాలేదు కాబట్టి మీరు కూడా బాగా మంది రారు కాబట్టి
సడన్గా ఎక్కువ మంది వచ్చింది మరి అక్కడికి వచ్చిండ్రు, మస్తు మంది వచ్చింది నేను చూడలేదు.
తాళపేట వచ్చింది.
ఉన్నోళ్ళు వచ్చారు పటేల్, సగం మంది దాకా వచ్చారు.
అంటే ఇప్పుడు చట్టవరకు అరగించి పడ్డదమ్మా. సరే ముచ్చట్లని బంద్ చేద్దాం. ఇది ఒక ఇప్పుడు ఏంటంటే సత్సంగు అంటారు దీన్ని. ఇది మనం ఏకనామంతో స్టార్ట్ చేసుకోవాలిగా నేనే వస్తున్నా. ఇప్పుడు నా ఫోటో పట్టుకొని ఎక్కడెక్కడెక్కడ వాళ్ళు ప్రతి ఆదివారం ఇట్లా ఎకరం మీ లెక్క 100 మంది దాకా పోయి చప్పట్లు కొట్టుకుంటే ఏకనామం చేసుకొని మళ్ళీ శివతాండం చేసుకొని ఓలిందాల కాళ్ళు పోతుంది ప్రతి ఆదివారం. మీకు రాలే అది,
కొంచెం వాళ్ళకి అర్థమవుతుంది.
మీకు రాలే అత్త మీకు అర్థం అవు. సరే ఆడ ఓల కోలు ఇట్లా ముచ్చట పెట్టుకుంటుంది మళ్ళీ అట్లా జరుగుతుంది. దాన్ని ఇప్పుడు ఏకనామం బంద్ పెట్టినాము. ఆ 5-6 ఏళ్ళ నుండి శివుడు నాగేంద్రుడేను, నమశివాయుడేను, వెంకటేశ్వర స్వామిను, ఆంజనేయ స్వామిను, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, గణపతి దేవుడేను, ఏ దేవుడు అయితేంది, ఏ దేవత అయితేంది, లక్ష్మీదేవి. 5-6 సంవత్సరాల నుంచి నాకు ఆ పుస్తకం ఆ పొలంతోనే ఎందుకు నా ఇంటికి వస్తుంది.